బాగున్నా పెద్దమ్మ? ఓ పెద్దమ్మ బాగున్నావా?
ఎట్లా ఇద్దరు పెద్దమ్మల్ని అడిగినాం రాగానే.
అది రాగానే పెద్దమ్మ బాగున్నావే?
మీ అత్త సెలవు ఇచ్చిందని నేను అంటున్నా.
బస్సు ఆటోనా? ఆటోనే.
గుట్టకాడ ఏదో నిండిందా?
గుట్టకాడ దిగి
ఏదో నిండిందా గుట్టకాడ?
ఉన్నాయి, ఆటోలు బాగానే ఉన్నాయి.
వేలు వేలు ఇస్తున్నాయి.
ఆహా, పండుగ ఆటోలు బాగానే ఉన్నాయి.
నా బిడ్డ
ఇప్పుడు కూర్చోరు.
పని చేస్తా వేసుకొని కూర్చో.
ఒకదాని వస్తున్నారా?
ఇప్పుడు ఈడ కూర్చో, అది వేసుకొని కూర్చో.
రక్తేశ్వరికి వచ్చింది.
పని చేసి
ఉషా కాదు, ఉషా ఒకతే వచ్చినట్టుంది, నాకు తెలియదు.
చేసి పోతారట.
నువ్వు చేసుకొని కూర్చుంటే ఎట్లా? ఎంతమంది ఆడపిల్లలు చేస్తావు?
నేను మెహందీ వేసుకున్నా అంటే అయిపోతుందా?
జర చదువుకోరు, అరుసుకోర్రి. అమ్ములు గిట్రావే నువ్వు.
కారు రాల్సి అంత ఓపిక లేదు, కూర్చొని.
ఏడ
కాదు, నిన్న మొన్న చేసిందట.
కాదు, నీతో సాధించిన ఆమె రాలే, ఇంకా రాలే.
నిన్న మొన్న చేసి అలసిపోయిందట. ఇలా చిన్న వాళ్ళు చేస్తారు ఇంకేం.
అంతే, పని చెప్పకుండా ముందే మెహందీ చేసుకుంటే అయిపోతుంది.
అలా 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 చిన్న అలా చిన్న ఎకరాలు వస్తే ఉన్నట్టు అరుసుకును.
ఇటు కూర్చో.
ఆ చిన్నాడు బిడ్డ వస్తే ఉన్నట్టు అరుసుకును.
ఇప్పుడే పని చేసిర్రా?
వీళ్ళు వస్తలేవురా.
ఎవరు సుమలతనా?
ఆమె వస్తేనే పెద్ద తల్లి భయం అవుతుంది.
ఎవరన్నా ఒకటి మిస్ అవుతుర్రు.
ఏమన్నా
మిస్ అవుతుందా? అందరు కలుస్తామంటే
ఆ, ఆ.
సుమలత ఒకటి మిస్, సుమలత అక్క ఒకటి మిస్ అవుతుంది.
ఆడ పెద్ద చైర్మన్
రాదట కూర్చో.
వస్తుందా? ఏ మా ఆయన కొడుకుని చూద్దామని వచ్చిన.
చూసిరా పోరు, నేను మళ్ళీ చూస్తా పోరు, మీరైతే పోయిరా పోరు.
పండుకోసాయి.
బర్త్డే మంచిగా అయింది అక్క.
నువ్వు ఎన్ని గంటలకు వెళ్ళిర్రు?
ఆ, మంచిగా అయింది.
మస్తు మస్తు చెప్తున్నాడు, ఛానల్ వచ్చిండు కదా దాంట్లో.
ఆ,
మొన్న యశ్వంత్ మెసేజ్ పెడితే అది టీవీ ఛానల్ ఓపెన్ చేసి చూసినాము.
ఆహా.
మంచిగా కలర్స్ అనగానే కార్డ్స్
ఎన్ని గంటలకు వచ్చిర్రు?
చెప్తాడు, పన్నెండు అయింది.
పన్నెండు అయిందా?
ఆ.
ఎవరెవరు పోయిర్రు?
అమ్మ ఇద్దరు యారన్లు, ఒక మరిది, నేను, నా కొడుకు, కోడలు, బిడ్డ, అల్లుడు.
అయితే రెండు కార్లు పోయినాయి.
ఆ, రెండు కార్లు.
సెకండ్ బర్త్డే కదా.
ఫస్ట్ బర్త్డే లేరు కదా, కెనడాలో ఉండే కదా, అందుకే సెకండ్ బర్త్డే.
ఇవాళ డాడీ మిస్ అయ్యిండు.
అలా డాడీకి లైవ్ పెట్టినాం.
అని పానం అంతా తిన్నే ఉండొచ్చు.
ఆ,
ఇక జర ఉంటారు కదా. మళ్ళీ ఎప్పుడు వచ్చిరాక?
రాత్రి పన్నెండు అయింది.
ఉమా, నీ బిడ్డలు వచ్చిర్రారా?
ట్రాఫిక్ ఎట్లుంది? సిటీ పోతాడు, మస్తు ట్రాఫిక్ ఉంది.
ఏ నిన్న కథకి చెప్తే రాలేవేంది?
వచ్చారు.
కథ రాలేవేంది?
నా పని ఆమెనే ఆమె ఆమెనే ఇక మేము వచ్చిన కాడ నుంచి మిరియాల పులుసు దానాలు చేసుడు మెత్తు పట్టుడు.
చెప్పలేదా?
ఇంకా ఇంకా రాత్రికి వచ్చే ఉషమ్మ. ఇక ఆమెనేం చేయమంటున్నా? అత్త తోలితే రావన్నా, ఆమె స్వతంత్రమా?
మనం మనమైతే బ్యాగులలో
రావడం
ఆ, ఇప్పుడే.
హాయ్
హాయ్.
ఇప్పుడే యాడ్ చేస్తున్నాము.
ఆ, అట్లనే ఉన్నాం మేము.
ఆన్ ఆన్ చేయగానే వచ్చిర్రే. ఇప్పుడే ఆన్ చేసిన.
ఆహా, నీళ్ళు రాలే.
మీ
బస్సుకొచ్చిర్రా?
ఆటో దొరికింది.
పండుగ పండుగ కదా.
తిరుగుడు తక్కువనా? మంచిగా ఉన్నారు.
సాయి గారు ఇట్లా అందరూ.
మంచిగా.
బర్త్డే అయిందేమో రాత్రి.
రాత్రి పన్నెండు అయింది వచ్చే వరకు.
అందుకే లేట్ అయింది.
మళ్ళీ ఆ ఊరు నుంచి వచ్చినాక అయింది?
పన్నెండు అయింది. అవును మరి, ఆ ఏడు గంటలకు పోయినాము, పోయే వరకు తొమ్మిది అయింది. పోయి కేక్ కోపించి తిని మళ్ళీ మరి వరకు పన్నెండు అయింది.
అవుతుంది ఇక గంట రెండు గంటలు పడుతుంది కేక్ కట్ చేసి తినేసేసరికి ఇట్లా ఇటు అటు ఇక లేట్ అవుతూనే ఉంది.
రెండు గంటలు.
ఇంకా స్నానం
గణేష్ మావ వేస్తుంది, ధనంజయ మావ అయిపోయింది.
ఏ, ఆగే అందుకే సౌండ్ వస్తుంది అక్క. మంచి
ఏం చేస్తున్నావు? యూట్యూబ్ తీస్తున్నావా?
ఇట్లనే మంచిగా ఉంటుంది అక్క. నువ్వు ఎంత అందంగా ఉన్నావు చూడక్క. నీ అంత మంచిగా ఎవరైనా ఉన్నారక్క? అదే అందుకే సౌడే కుక్కలు ముచ్చట మంచిగా పెడుతున్నారు.
స్నానాలు చేసి
ఆ, మూడు వచ్చింది.
ఆ దుకాణం పెట్టినట్టు పెట్టిర్రు.
ప్రకారం
మా అన్న తమ్ముడు.
అన్న అవుతారా?
ఈడ, ఆ, మా అన్న.
నా పాపం ఇది అయిపోయా మళ్ళీ ఇద్దరు పిల్లలు కట్టి మూడు వాడితే కదా ఒక్క కొడుకు.
మళ్ళా కటుపోయిందటగా.
పాపం వాళ్ళని చూస్తే.
పిల్లలు కూడా లేరుగా మనీ.
ఉన్నారు ఉన్నారు, ఉంది ఉపాగ్న కూడా ఉంది.
ఫోటో చూస్తే నా ప్రాణం ఆగమాగమవుతుంది, ఆగమాగమవుతుంది అంత పట్టింది.
తీసేసినాక
ఆ, తీసేసి.
నిన్న పెట్టినాం మళ్ళా. ఇక ఎక్కడ పోయినాక తీసేస్తామని మళ్ళా నిన్న మరి ఆ కామం అవుతుందని.
తీయొద్దురా. నువ్వు ఊరికే చూడొద్దు, కాకుంటే ఒక దర్వాజా మీ నన్ను ఎటన్నా పక్క పెట్టాలి కానీ తీసేయొద్దు.
ఫోటోలు
ఆ మొన్న
బీరో మీద పెట్టి నిన్న మళ్ళా
ఆగమాగమైతుంది నా ప్రాణం అంతా నీళ్ళ బాపు వాళ్ళు వచ్చి చెప్పుకుంటే ఎడబట్టిర్రా వీడికి నాకు.
ఏ, ఊ- రోజు చూస్తే ఏమనిపించదు, మళ్ళీ ఊరికే తీసుడు.
జర తీసి మళ్ళీ తీస్తారు కబ్బకు అన్నట్టు అనిపిస్తుంది.
కానీ పెద్ద ఇట్లా కొట్టుకోవచ్చు.
ఒక్కతే ఉంది కదా.
ఏమనకయ్యా జరా ఈడికే ఎందుకు నీకు?
అయ్యో ఏమంటారమ్మా మా పిల్లగాడు ఏమన్నాడమ్మా మీ
గుండు పిల్ల.
గుండు గుండు ఉంటే గు- అమ్మ రెండు మేము వస్తే రెండు షేడ్లు వచ్చిందమ్మా.
మొత్తం మా బావనే.
కాదు, నేను ఫోన్ చేస్తేనేమో నన్ను ఎందుకు రమ్మంటావు, నీ ప్రేమ వల్ల మమ్మల్ని రమ్మంటావు అని అన్నాడు.
అట్లా కూడా ఉందా ఇంకా ప్రేమ?
అమ్ములు చూడు అలా అసలు ఆగిన వాటర్ తెచ్చిస్తూనే ఉంది.
మీరందరూ ఈ నుంచి వచ్చారు కదా, మా అత్తమ్మ దూరం నుంచి వచ్చింది కాబట్టి ఇచ్చిన.
ఏ నుంచి వచ్చిన
గట్ల కాదే, మీ చెల్లె అట్లా చేసింది మొన్న. సొంతత్త సొంతత్తే అద్దత్తలు అద్దత్త. ఇవాళ నువ్వు అట్లా చేసినావు.
నువ్వు అట్లా చేసిన మా కొవ్వలు పాటలు పెట్టేవే.
మొన్న ఏలేడంత లేదు, అది అట్లా చేసింది.
అక్క చెల్లెలు ఒకటే.
అదేం చేసింది?
మా అత్త, వీళ్ళందరూ మా అత్తలు కాదు.
అవునా?
అబ్బో, ఏందనుకున్నావు బొడికిది.
ఏ అక్క ఇచ్చా, ఏ అక్కలు ఎవరెవరో చెప్పని పెద్దమ్మ అన్నది. చంద్రకళకనే చూపెడుతుంది అన్నట్టు అక్క.
మరి అప్పుడప్పుడు చూసిందా?
చూసిందా? ఇక మమ్మల్ని మనల్ని
నన్ను అయితే ఎవరు నువ్వు అనేటట్టుంది.
నన్ను గుర్తుపడుతుంది
ఇప్పుడేరా వచ్చి కూర్చున్నా. రాలే, మేమిద్దరమే బస్సుకు వచ్చినాం.
అత్తమ్మ అడుగుతుంది అయితే ఏమో అత్తమ్మ నేను ఇప్పుడు
బస్సుకు వచ్చినాం మేము.
సర్ది బాగా
బండి వచ్చిరా?
అవును, ఇప్పుడు మా ఆయన అడిగిన మా ఆయన
అమ్మలు ఏమన్నా పొద్దుగాల అప్పిన మాకు అని చెప్పుకొచ్చి
బండ్లు అన్నీ బండ్లు అన్నాకనే వచ్చింది కదా.
మొత్తం మైక్లేనే.
మీరేడవచ్చి
కొందరు ఇటు కొందరు అటు.
దగ్గర దగ్గర చుట్టాలు ఉన్నారు. ఒకరు మా వచ్చినారు, ఒకరు
మీ నాన్న ఇస్తారా మరి? అయ్యా నాన్న ఏది? మీ నాన్న అయ్యా మీ నాన్న ఏదంటే నవ్వు వస్తుంది.
అట్లా వచ్చినాము.
ఆటోలు కాదు.
నాని నన్ను చూడే, నాని.
చిన్న ఎత్తుకొని వస్తాను.
నచ్చలేదట నువ్వు.
ఏంద్రా?
ఇందాక మీ నాన్న వస్తలేదా అంటే నవ్వుతుంది.
మా మామ మా కసరకన్నా ఉందా?
ఇంకా రాలే.
రాలే. ఏ బియ్యాలు పోసుకొని వస్తారేమో.
అలా వచ్చిండు.
ఐదేళ్ళు పెట్టినట్టుగా.
అంటే అనలేదట, ఈడనైతే అనలేదట.
అగో ఈవిడికి ఇదే.
ఆ బుడ్డ పిల్ల, ఆమె బుడ్డ పిల్ల మొత్తమే కనబడుతుంది. నువ్వు తీసుకునేదావా?
వాళ్ళని తీస్తలే, అక్కయ్యలను తీస్తున్నా. బుడ్డది వెనకకేసుకుని తీద్దాం.
క్యాప్ ఎందుకని ఇది?
వన్ ఇయర్ అవుతుంది కానీ అప్పట్లో నా ఏజ్ బ్యాలెన్స్ కొంచెం ఏజ్ తక్కువ, one year.
Age నీకు ముందే
Twenty three thousand.
చెయ్యి.
ఉండాలి పచ్చడి ఏమో తెలుసు అన్నట్టు.
ఆ, ఇల్లు
ఆహా, దేవుంది కూడా సపరేట్ పెట్టిన. నువ్వు చూలే, నువ్వు ఏడ చూసినావు ఇంకా?
ఆ, చూడలేదు.
సంబు.
చూడలేదు ఏడునే.
పెద్దక్క.
ఆపేస్తుంది.
వీడియో వీడియో తీస్తుంది.
ఇది వీళ్ళది దత్తయ్య పిల్ల.
అయ్యో పాపం.
నిన్న నిన్న పోసిర్రు, మొన్న పోసిర్రు. ఒకటి రోజు నీళ్ళు పోసింది ఇది.
అడగొద్దు ఎవరు నన్ను వీడియో తీస్తున్నావు అని.
సురేష్ కొడుకు నరియన్ బీపీ అక్క వాళ్ళు ఉన్నారు చూడలేదే.
ఇగో ఇది మా ఇంటికాడ.
జీవి కొంచెం
అయ్యే జర-
అన్ని అంటాడట అంటే ఈ మనవడు కూడా చిన్ననే
బొమ్మ తీయంగానే పిల్లగాడు పిల్లగాడు అన్నదట.
అప్పుడు మస్తు గౌరవం.
అనగానే ఆమె జుట్టు ఇట్లా అన్నదంట. బాబాయ్ ఆయన దగ్గర పోకురి, బాబాయ్ అన్నదంట, ఆయన దగ్గర పోకురి, ఏం ముట్టుకున్నాడు, ఏం అనకు, ఎవరేం అనకు, అది గావంగా
ఒక అన్నం అయితే అయిపోతుందా? మళ్ళీ మళ్ళీ పెట్టేది.
వచ్చిందా? అయిందా వంట? మీ బుజ్జి వచ్చిందా?
ఆహా, ఈ చీర
దుర్గమ్మ గుడి ఉందా? దుర్గమ్మ గుడి వెనకాల తెల్ల ఎర్ర జాజి ఎంత బాగా ఆడి అనుకుంటూ డోలు కొట్టుకుంటా మన మన పండుగ చేసినంత ఆడి.
బండి ఉంది కదా దగ్గర.
మా అమ్మ వద్దు ఇక ఆడ మస్తు డోలు ఆడతారు వద్దు, నేను నన్ను వద్దే వద్దండి. ఏం కాదు, నేను చేస్తాను. చేసుకుని ఎత్తుకొని పోయినా.
ఇప్పుడు సపరేట్గా అవుతుందిరా మన కోసం.
ఆడ భారతీ వచ్చింది.
పెట్టు ఉసురు భర్తలు
ఏ మంచిగా పెట్టిర్రు
బంక తిన్నారు, అల్ల పడదు.
ఆ నీళ్ళు పోసి పెట్టినా మంచిగా
మంచిగా పెట్టిరంట. ఆ మళ్ళీ చూసిండ్రు, ఆ చాలా నీళ్ళు పోసి దుప్పింది.
ఇక ఎటు పెట్టి అంత మంది కనబడ్డారు, ఆ ఇస్తరాకులు ఇంత అన్నం కనబడ్డారు, ఆడికే మంచిగా
ఆయన మా మామ ఉన్నాడు.
దాన్ని
ధర్మరెడ్డి నర్సిరెడ్డి మామ.
ఆ కర్ణపోలు ఆ కర్ణపోలు కూడా వండిర్రే.
మల్లమ్మ కొడుకు.
ఆమె తన్నే ఉండే, నాయనమ్మ తన్నే ఉండేది ఆమె.
అంత పొట్టేసుకొని ఇంత కాను.
ఈ మళ్ళీ
ఈ ఫ్రాక్ వేసుకో రాదురా, ప్రజ్ఞ. ఈ ఫ్రాక్ వేసుకో, కాటన్ ఫ్రాక్ ముద్దు ఉన్నాయి.
నువ్వు మంచిగా ఉన్నావు రాధికనే.
ఎందుకు మంచిగా ఉంది నీకు డ్రెస్? కాదు, షర్ట్ ఒకటి చేంజ్ చేయి మరి. ప్యాంట్ ఒకటి చేంజ్ చేయి.
ఏడున్నాయి.
బెడ్ మీద అయిపోయినా
అగుర్రు, ఇటు చూడుర్రు నన్ను.
మీదికి పెట్టు, ఇది మీ- ఈ డబ్బా మీదికి పెట్టి ఇది. ఏ నువ్వు ఒకటి.
పెట్టండి, పెట్టినాక వస్తుంది.
అత్తమ్మ కూడా.
నాకు కూడా పెట్టుర్రు, పెట్టలేదంటారుగా.
పెట్టుకున్నాక బిడ్డ.
ఆహా, అలా పెట్టిర్రట, మరి మనం ఎందుకు పెట్టుకోదు? మనం కూడా పెట్టుకుందాం. అయ్యో, మంచిగా పట్టుకోము, ఉరుకుతూనే నువ్వు. అందరు ఉన్నారు కదా అని తీస్తున్నా. అత్త.
ఏ సెల్ఫీ తీస్తుంది ఏ నీ అమ్మ, నీ
ఇది ఇది మర్చిపోతా.
సువర్ణక ఇట్రా, సెల్ఫీ తీస్తుంది.
మర్చిపోతా.
బయట తీసుకుందాం రాంజీ, లేకపోతే చీకటి చీకటి వస్తుంది.
ఇంట్లో కనబడతలేదురా మంచిగా.
ఇద్దరు మార్చుకోలేదు కదా అంటున్నా.
ఇట్లా ఒకటి తింటా, అట్లా వాళ్ళ నడుముకి ఒకటి.
మరి దగ్గరకు ఉండుర్రు, మరి ఇంకా దగ్గరకు ఉండుర్రు.
ఇంకెంత దగ్గర కావా?
లబ్బరేసినట్టు కాదు, లేకపోతే దగ్గర.
మీ ఆడబిడ్డలందరినీ పరిచయం చేయజారు.
నాన్ని ఫోన్ వస్తుంది. సువర్ణమాని.
చూడు.
నువ్వు ఇట్లా నువ్వు అట్లా కిందికి పోతావు.
ఫస్ట్ అటు ఉండు జర పెద్దదానివి.
కాదా?
అమ్మ కనబడతలే.
నువ్వు ముంగటికి రావా?
ఇప్పుడు చెప్పి.
పెద్ద ఆడబిడ్డ, రెండో బిడ్డ, నేను మూడోగా వదిన, ఇక ఈమె చిన్న చిన్న ఆడబిడ్డ.
ఏం చేస్తున్నావు మరి? ఎందుకు వచ్చారు వీళ్ళందరూ? ఆడబిడ్డలు అంతా ఎందుకు వచ్చారు?
గొడ్రాయి పండుగ చేస్తే వచ్చిర్రు.
బొడ్రాయి పండుగ చేసినావు.
మా వాడు
వన్ మంత్
మా మామ వచ్చిండని సంతోషానికి అందరూ రమ్మన్నా వచ్చింది.
ఖుషి.
ఒక ఊళ్ళో ఎవరు రాలేదు, అందరు వచ్చింది.
ఊరంతా పండుగ, ఆమెకు కూడా పండుగ.
ఆ పండుగ లేదు కానీ ఇక ఆమె బాధ ఆమెకుంది. అందరు వచ్చినా
మిగతా ఉటే నిలబడతారు సప్పుడు చేయరు. అంటే ఆ, మేమే అని ఒగలు పెట్టిర్రు. అద్దాల ఆమె ఎర్రటామె కాదు, ఆమె అలా మేనత్తానే ఒక ఆయన పెట్టిండు.
అంటే అట్లా పెట్టలేదైనా ఈ వరుసలే కనుక్కొని అట్లా నీకు అని లైక్ పెట్టి
ఆ. ఆ. ఆ, పెడుతుర్రు అట్లా.
అట్లా సెల్లల్లో మస్తు పెడుతురట. ఇక అన్ని అయిపోయినాయి, బంద్ చేయి.
వాళ్ళు పెడితే మనకేందమ్మా?
పెడుతురట అట్లా. శ్రీలత అంటుంది, లక్కలో శ్రీలత అంటుంది, పెద్దమ్మ ఇగో సెల్లల్లో గిట్ల పెడుతుర్రు ఉమ్, అంటే ఇట్లా పైపోటుగా.
పెట్టుకొని వాళ్ళతో అమ్మ ఎక్కడైనా మనము ఊళ్ళో ఊళ్ళో బతికినప్పుడు కూడా పాలోడు మన మీద ఒక రాయి వేయాలని చూస్తాడు. హైదరాబాద్లో బతికినా ఎదురుంగోడు మన మీద రాయి వేయాలని చూస్తాడు.
అయితే వాళ్ళు వదిన ఏమో గిట్నే తీసిందట, తీస్తే గట్ల పెట్టిరట సెల్లల్లో.
అన్నిటికి పెడతారమ్మా, తట్టుకోగలుగుతానే చెయ్యాలి, లేకపోతే మానేయాలి.
లక్కలో శ్రీలత అంటుంది ఏమో నాకే పెడతారు, నాకు తెలియదని నేను అన్నా.
మంచిగా చేసినా చెడ్డగా అంటారు, చెడ్డగా చేసినా మంచిగా అంటారు. మనం ఎట్లున్నామో అట్లనే ఉండాలి అంతే.
కాబట్టి గాలం చూడుకుని గట్ల పెట్టంగా మరి ఎందుకు ఈ బాధ అని నేను అంటాను మరి.
మరి అట్లనే పడాలి.
ఓ, ఆమె ఏందనుకున్నా పుట్టలో పురుగులు తెత్తది లక్కలో శ్రీలత.
ఆ, చెప్పు ఏమైంది?
మా అమ్మగారి ఊర్లే బోనాలైనా వచ్చినాం.
ఆ, అమ్మమ్మ అమ్మగారి ఇంటికి వచ్చినావు. చ- ఇందిరక్క నిద్ర వస్తుందా?
మా మేనమామ ఇంటికి వచ్చినాం.
మేము మా ఇంటికి వచ్చినాం. ఇంత తిన్నా.
పప్పు మేము పచ్చి పులుసు.
తినో కూర్చున్నాం. బొడ్రాయి పండుగ అయింది, దుర్గమ్మ పండుగ అయింది.
స్కూల్కి వచ్చింది చంద్రక్క, స్కూల్కి వచ్చింది.
ఇంకేసే అక్కలు అందరు.
వాకాయల
అందరం అక్క మీరు. ఈ అత్తమ్మ వండుకుందరు.
ఆమె ఎప్పుడు వండుకోనే ఉంటది. వీడియో చూసిన
ఈ అత్తమ్మని చెప్పమని మంచిగా చెప్తుంది.
ఆ, మాట ఇప్పలేదు కానీ
అక్కడ నీళ్ళు వస్తున్నట్టుంది.
అయిపోయిందా?
చెప్పనండి చెప్పు.
నువ్వు చెప్పరాదు అత్తమ్మ మరి.
ఇద్దరు అక్కల ఇంటికాడ.
ఒక్కరు గుడి పడతలేదు నువ్వు చెప్పింది.
ఇద్దరు అక్కల ఇంటికాడ పండుగ, బొడ్రాజు పండుగ.
ఇద్దరు అక్కలు
వచ్చినాము.
ఇద్దరు అక్కల ఇంటికి వచ్చినాం, ఈడ తిన్నాం, ఆడ తిన్నాం.
ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరి దగ్గర తినాలిగా.
వెళ్తున్నాం.
ఓ, నువ్వే క్లియర్గా వస్తలేవు. ఆ, ఇప్పుడు వస్తున్నావు.
ఇప్పుడు వెళ్ళిపోయేది.
ఇప్పుడేం పొద్దుగాల ఒకటప్పుడు ఎన్నో మాట్లాడతాము.
కెమెరా అందుకే నేను కెమెరా పెట్టినా ఎవరికి చెప్పను. కెమెరా పెట్టినామంటే మాటలు రావు.
మాట్లాడుతున్నావు తీస్తావా మరి?
మరి మాట్లాడేది ఏం లాభం అక్క ఇక? మళ్ళీ వెనక నేను మాట్లాడాలి, ఈమె మా మేనత్తలు, వీళ్ళు మా పె- మా మేనత్త, వీళ్ళు మా అత్తలు, వీళ్ళు మా ఈ అత్తలు అని చెప్పాలి ఇప్పుడు నేను ఇక.
చెప్తుగా
ఏమన్నా
చాయ్ తాగుతున్నాము, ఇక కప్పురా పోసుకున్నాము, చాయ్ పిరి అవుతుంది అని చెప్తున్నాము నువ్వు టీవీ సెల్లులలో.
ఇక నువ్వు చెప్పలేదు అనుకో, నేను చెప్పాల్సి వస్తుంది అక్క, అందుకే.
నా ఇద్దరు మనవరాలు నువ్వు చెప్పు రాదిచ్చింది.
ఇద్దరు మన్మలు.
ఇద్దరు మనవల కాదు, ఇద్దరు మనమల నాయనమ్మ అంటే ఎవరన్నా నమ్ముతారో లేదో కామెంట్ పెట్టండి. ఆ, ఆహా, ఇద్దరు మనముల అమ్మమ్మ ఈమె అంటే ఎవరన్నా నమ్ముతారా లేదా కామెంట్ చేయండి ప్లీజ్.
మాణిక్యపురం మండలింగాల గణపురం.
మొత్తం డేట్ ఆఫ్ బర్త్ మొత్తం చెప్తున్నావు అక్క.
డేట మరి తెలియదు, అది లేక పర్సంటేజ్.
ఇంకేం
ఈమె కళ్యాణ్ మామి.
కళ్ళే కాదురా అయ్యా అది. అటు పోరా, అటు పో.
మాణిక్యపురం.
అటు పోతామి.
మాణిక్యపురం. నేను కోలాట పోతా. నువ్వు?
ప్రోగ్రామ్.
ప్రోగ్రామ్.
ఆ, ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తావా?
చెప్పు, మీ ఆయన పేరు చెప్పు.
చెప్పింది ఇందాక, ఇందాక
గణేష్, గీత, నాకు ఇద్దరు మన్మలు.
ఇద్దరు కొడుకులు, ఓ బిడ్డ.
ఒక బిడ్డ. గణప లింగాల గణపురం మండలం కళ్యాణ అది గంట ఏమిచ్చారు?
మీ అల్లుడు నువ్వు చెప్పవేందావా? మా అత్తుంది, మా మామ.